tirupati ఏం ఎట్లా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరం బాగుండాలి. ఈ తూరు నేరుగా మీ కాడికే వచ్చినాము, మీ అందరిని కలిసినాము. ట్రైలర్ లేట్ అయినది, అయినా మీ అందరితో పాటు ట్రైలర్ చూసినాము. మీ అరుపులు కేకలు వింటా అంటే చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది అబ్బా. మీ అందరికి ఒక మాట చెప్పాలా, నేను ఏనాడు ఈ మాట ఇంతవరకు బయట చెప్పిందేలే. గత ఏడాది నుండి kingdom సినిమా గురించి కానీ మా సినిమా రిలీజ్ గురించి కానీ ఆలోచిస్తుంటే నా తలగాలు ఒకటే తిరుగుతుంది, నా మనసులో గట్టిగా ఒకటే అనిపిస్తుంది, మన తిరుపతి ఏడు కొండల వెంకన్న స్వామి కానీ ఈ ఒక్కసారి నా పక్క నుండి నన్ను నడిపించినాడు చాలా పెద్దోడినై పొడుస్తాను స్వామి, పోయి టాప్లో పోయి కూర్చుంటా. ఎందుకంటే ప్రతిసారిలా పానం పెట్టి గట్టిగా పూర్తిగా పనిచేసిన. ఈసారి నా సినిమాని చూసుకోనీకే మంచి మంచి వాళ్ళు ఉన్నారు. మా డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి ఉన్నాడు, మా పాలెగాడు అనిరుద్ పగలగొట్టినాడు, మా ఎడిటర్ నవీన్ నూలి ఉన్నాడు, మా ప్రొడ్యూసర్ నాగవంశీ ఇంటర్వ్యూలు చంపినట్లే, మా పాప కొత్త పాప భాగ్యశ్రీ బోర్సే పాప ఉన్నది. అందరు గట్టిగా పానం పెట్టి పనిచేసినారు, ఇప్పటి దాకా పని చేస్తానే ఉన్నారు. ఇంకా మిగిలింది రెండే, ఆ వెంకన్న స్వామి దయ, మీ అందరి ఆశీస్సులు. ఈ రెండు కానీ నాతో పాటు ఉంటే నా పేదలే. ఇంకా మిగిలింది ఎన్ని దినాలు? ఏం నా వంశాన ప్రీమియర్లు వేస్తున్నాం అయింది, తర్వాత చెప్తాడంట. సరే ఏమైతేనే తిప్పి కొడితే 4 రోజులు, 4 రోజుల్లో 30 తారీఖు 31కో మీ అందరినీ థియేటర్లో కలుస్తున్నా. అప్పటిదాకా నువ్వు మమ్మల్ని చూసుకో సామి, నాతో పాటు మొక్కండి. ఏడు కొండలవాడ Venkataramana Govinda Govinda. Thank you Tirupati.